नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వ్యవస్థ గురించి కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, చేనేత జౌళి శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడి మనకు రావాల్సినటువంటి 300 కోట్ల బకాయిలను ఇప్పించటకు కృషి చేసి ఇప్పించారు. అయితే వాళ్ళు ఏమంటారు, 300 కోట్లు ఎవరికి ఇచ్చారు అంటే 300 కోట్లు ఎవరికి ఇచ్చారు అనేది కూడా మీకు వినబడతలేదు, కనబడతలేదా? ప్రజలను అడిగితే ఆశ సేట్లను అడిగితే తెలవడం లేదా? ఏమిది మీ బాధ? మళ్ళీ ఒకసారి అంటారు 60 కోట్లు 70 కోట్లు ఇచ్చారు, 150 కోట్లు కేకే తిన్నాడు అంటారు. అంటే ఇంతకుముందు మీరు తినడానికి అలవాటు పడి ఏదైతే చీరలలో కమిషన్లు తినుకుంటూ పేద యొక్క పద్మశాలీలను అధమ స్థాయికి దింపుకుంటూ మీ పబ్బం గడుపుకునేందుకు చేసినటువంటి వ్యవస్థలు మీకు ఇప్పుడు మీకు కంటగింపుగా లేవు. ఎందుకంటే మీకు దొరుకుతలేవు, మీ కడుపు నిండుతలేవు. ఇదివరకు మీ కడుపు నిండింది చాలాక ఇప్పుడు కేకే తిన్నాడా అంటారు. తిని తిని మీ యొక్క కుటుంబాలు మీ ఆర్థిక పరిస్థితులు ఎంతున్నాయో మీరు తెలుసుకోరు. ఒకసారి బయట రాండి. మీ ఇంతకు 5-10 సంవత్సరాల క్రితం మీ కుటుంబాలు ఏముండే, ఇప్పుడు మీ కుటుంబాలు ఏముండే, ఎన్ని కోట్లు మీరు సంపాదించారు? ఫస్ట్ అది మీరు ఆలోచించి మాట్లాడాలి ముందుగా. మీకు 60-70 కోట్లు ఇచ్చిరంటావు, ఒకసారి 300 కోట్లు ఇచ్చిరు ఎవరికి ఇచ్చిరంటావు, ఏం తెలియదా? పోతే మొన్న చనిపోయినటువంటి బైరి అమర్ శ్రవంతి కుటుంబం గురించి ప్రభుత్వ పరంగా సాగర్ ఏడియాలతో చెప్పిండు, ఈ కుటుంబానికి ఈ సాగుకు ఎలాంటి ఆత్మహత్యలకు ఆస్కారం లేదు అని చెప్పి తన వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయాడు అన్నారు. అయినా మానవతా దృక్పథంతో వ్యక్తిగత కారణాలను దృష్టికి లేకుండా వారికి అందవలసినటువంటి సహాయం గురించి కానీ ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి చెక్కులు కూడా ఇప్పించడం జరిగింది. ఇక ముందు ఆత్మహత్యలు చేసుకోవద్దని వేడుకోవడం జరిగింది. ఎవరి అయినా ప్రాణాలే కాబట్టి ఏ ఒక్క వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోవద్దని ప్రాధేయపడతా ఉన్నాము. వారి అందరినీ సవినయంగా మనవి చేసుకున్నాము. ఉండి కొట్లాడదాము, పోయి సాధించేది ఏం లేదని గతంలో మేము చెప్పినాము. ఆ మాట ప్రకారమే మేమందరికీ మా యొక్క పార్టీ తరఫున వారికి సర్వ సహకారాలు చేయడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మీరు మీ కడుపు నిండుతాయని కక్కుర్తితోని ఇతరులపై అవాకులు చెవాకులు పేలుతూ కేకే గారు ఇట్లా చేసిరు అట్లా చేసిరు అని మాట్లాడుతూ, కేకే గారికి సంపూర్ణంగా కింది స్థాయి నుండి అవగాహన ఉంది కాబట్టి మా యొక్క విప్పు గారి ద్వారా, మంత్రి గారి ద్వారా, తుమ్మల నాగేశ్వర గారి ద్వారా, ముఖ్యమంత్రి ద్వారా ఇవన్నీ మనకు రావాల్సినటువంటి వాటిని ఇప్పించుకుంటూ, అలాగే 35 సంవత్సరాల కళను కూడా సహకారం చేసుకుంటూ నూలు డిపోను కూడా ఏర్పాటు చేయడానికి పుట్టగానే పిల్లకు పేరు పెట్టినట్టు నూలు డిపో పెట్టిన ఇంతవరకు రాలేదంటే పెట్టిరు, మొన్న వచ్చి మొన్ననే 50 కోట్లు శాంక్షన్ చేసిరు, వస్తుంది మెల్లగా, మీ అవసరం ఎట్లెట్లో మెల్లమెల్ల తీర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. 300 లక్ష చిల్లర చీరలు ఆర్డర్ ఇచ్చిన వస్తుంది. దాని యొక్క విధి విధానాన్ని అన్నింటినీ చూసి ఎట్లిస్తే బాగుంటుంది, ఏ రకంగా ఇవ్వాలన్న దాన్ని చూసి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దయచేసి పద్మశాలి సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే.